ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థిపై జువాలజీ గెస్ట్ లెక్చరర్ దాష్టికం. హోంవర్క్ బుక్ చూపించలేదని బండి జయంత్ 16 సంవత్సరాల మొదటి సంవత్సరం చదువుతున్న బైపీసీ విద్యార్థిపై కర్రతో చితకబాదిన గెస్ట్ లెక్చరర్ బి ఆజాద్. ఇలాగే పలువురు చితకబాదినట్టు సమాచారం. మరొక విద్యార్థి వినోద్ భయంతో ఇంటికి వెళ్లిపోయిన విద్యార్థి గెస్ట్ లెక్చరర్ పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తల్లిదండ్రులు లెక్చరర్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్. ప్రభుత్వ కాలేజీకి మీడియా ప్రవేశించగా లెక్చరర్ పరారీ.
అడిగేటి ఎదవా ఏంటి పొరం పోక. మామూలు సైట్ కొట్టండి ఏదో ఒకటి.
కంటి మీద.
కాళ్ళ మీద ఎన్ని దెబ్బలు
అవును, రాండి పెట్టగానే అప్పుడే కానీ. తీ, తీ, నువ్వు నిన్ను తీ, నిన్ను కదా తీ. ఎవరన్నా కొట్టారని అడుగుతాను.
మామూలే లెక్చరర్ గంట గంటకు వచ్చేటవారు.
ఆ ర్యాగింగ్ చేశారేమో కదా పెద్దవాళ్ళు.
అనేక సార్లు ముందు.
నా పేరు రవికుమార్. మా అబ్బాయి ఫస్ట్ ఇయర్ జూనియర్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు, ఫస్ట్ బైపీసీ. ఈరోజు కాలేజీకి మార్నింగ్ వెళ్ళగానే 10:30 ఫస్ట్ పీరియడ్ లోపు మా అబ్బాయికి నోట్ బుక్ అడగగానే ఎందుకురా లేటుగా తీస్తున్నావు అని వెళ్ళి అమాంతంగా ఇష్టం వచ్చినట్టు గట్టిగా కర్రతో కొట్టడం జరిగింది. అలాగే అబ్బాయికి ఆరోగ్యం కూడా బాగోలేదు. అలాగే ఈ ఆ సారు పైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మేము కాలేజీలో ధర్నా చేయడం కూడా జరుగుతుంది.
అలాగే మా అబ్బాయితో పాటు ఇంకొక అబ్బాయి వినోద్ అనే అబ్బాయి కూడా ఉన్నారంట. అలాగే ఆ అబ్బాయి భయానికి ఇంటికి పారిపోయడం జరిగింది. ఆ అబ్బాయికి ఇప్పుడు రమ్మంటే నేను రాలేను, వచ్చిన తర్వాత సార్ కొడతారని భయపడుతున్నారు. వాళ్ళపై లెక్చరర్పై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
విజయన్, నేను first year junior college BiPC. Sir college వచ్చిన హరినారాయణ హాజర్ జువాలజీ సార్. సారేమో నోట్బుక్ రాసావన్నారు. రాసాను సార్ అన్నాను. చూపి అన్నారు. చూపించిన తర్వాత తీసుకున్నాను నోట్బుక్. నోట్బుక్ తీసిన తర్వాత మెయిన్ నోట్స్ రాసావా అన్నారు. రాసాను సార్ అన్నాను. నోట్స్ ఎదుగుతుంటేమో సార్ నీకు ఇలా కాదురా బలిసింది ఆగు నీకు చెప్తాను అని కర్ర పట్టుకొచ్చి నా ఇదంతా కొట్టేశాడు నన్ను. అలాగే బయటికి తీసుకొచ్చి కాలు మీద తన్ని కడుపు మీద తన్నేసిన తర్వాత బయటికి తీసుకొచ్చి కొట్టేశారు కూడా.
ఇంకొక అబ్బాయి.
వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి లీవ్ లెటర్ రాసి ఆడు ఫోన్ చేస్తే భయపడి రావట్లేదు సార్, నాకు కొట్టేస్తారా నేను రాను అంటున్నాడు ఆ అబ్బాయి.
చెప్పు.
నేను కూడా అలాగే నేను కూడా కాలేజీకి వెళ్ళను ఈసారి. ఏం చేస్తారో నాకు చాలా భయంగా ఉంది. నా కాలేజీకి వెళ్ళాలంటే చాలా భయంగా ఉంది. ఇలా కొట్టేసాడు, నాకు చాలా భయంగా ఉంది కూడా. సార్ని చూస్తే ఏం చేస్తారో నాకు అర్థం కావట్లేదు. మరి ఏం చేయాలో మీరే.